నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అభివృద్ధి కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన నెల్లూరు rural M L A Kotamreddy Sridhar Reddy, R T C regional chairman Sannapureddy Suresh Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, బీజేపీ నాయకులు కర్ణాటి ఆంజనేయరెడ్డి, సురేందర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ మరియు జనసేన నాయకులు చిత్తలూరు సుందర రామిరెడ్డి రోగులకు మెరుగైన సేవలు అందించండి. హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచన. జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల అభివృద్ధికి నా శక్తికి మించి కృషి చేశా. హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులందరూ కలిసి జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల అభివృద్ధికి సహకరించండి. జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అత్యధిక పరికరాలు ఉన్నాయి. అందరూ సద్వినియోగం చేసుకోండి.
కమిటీ సభ్యులందరూ కూడా ఐకమత్యంగా ఉండండి. ముఖ్యంగా మీరు ఐకమత్యంగా లేకుంటే మీ ఆరు మంది ఒకే దారి అయితే మీ చేతుల్లో హాస్పిటల్ ఉంటుంది, పది మంది మేలు. అదేవిధంగా దారా మల్లికార్జున గారు, ఆంజనేయ రెడ్డి గారు, సురేష్ రెడ్డి గారు, వంశీ గారు, సురేందర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మంగళ గారు, ప్రకాష్ గారు, మురగాల సురేష్ గారు, అదేవిధంగా అభిందర్ సుల్తాన్ గారికి రాజేశ్వరి గారు సన్మానం చేస్తారు. అభిందర్ సుల్తాన్ గారు.
ఫోన్లో మాట్లాడితే వాళ్ళు మనకు చెప్తే వాళ్ళకి ఆ విషయాన్ని మేము చెప్పి వాళ్ళని ఏ విధంగా చేయాలనే దాన్ని కూడా చేసేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదైతే మన డాక్టర్లు అందరూ కూడా ఎవరైతే వచ్చిన పేషెంట్లు కొంచెం ఆప్యాయంగా మాట్లాడి వాళ్ళకి ఆ వైద్యం అందుబాటులో తీసుకొస్తే బాగుంటుందని చెప్పి చెప్పి నేను తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే మన కమిటీ సభ్యులు ఉన్నారో సురేష్ గారు నాకు చిన్నప్పటి నుంచి మేమందరం కూడా పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తులు. అనేక రోజుల నుంచి కూడా సురేష్ భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ ఈ రోజు ఆయనకి రెండోసారి మళ్ళీ కూడా ఈ పదవి ఇవ్వడం మా అందరూ కూడా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఆయనకి తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కమిటీ సభ్యులందరూ.
విషయాలు పెట్టడం విడిపోయారు అనే పద్ధతి కాదు. చాలా స్పష్టంగా చెప్తున్నాను, స్థానిక ఎమ్మెల్యేగా నాకు జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలకు సంబంధించి కళ్ళు, ముక్కు, చెవులు ఈ కమిటీ దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. కాబట్టి ప్రిన్సిపాల్ గారైనా, సూపరింటెండెంట్ గారైనా, ఆల్ హెచ్ఓడీస్ అయినా, పెద్ద హాస్పిటల్ స్టాఫ్ మొత్తం గుర్తుపెట్టుకోండి. ప్రతి దాంట్లో వారి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఓ శాసనసభ్యుడి మాటకి మీరు ఎంత గౌరవిస్తారో, ఓ మంత్రి మాటకి మీరు ఎంత గౌరవిస్తారో, జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో కమిటీ కన్వీనర్ ఏదైతే మన శ్రీనివాసరావు గారు కానీ కమిటీ సభ్యులు వారందరి మాట కూడా అంతే గౌరవం ఇవ్వాలని చెప్పని దాంట్లో రెండు ఆలోచన కూడా లేదని, హాస్పిటల్లో ఏం జరుగుతుందా, ఏం జరిగిందా అవన్నీ తెలుసుకునేది అనేక రకాల మార్గాల ద్వారా నాకు సోర్సెస్ ఉన్నా అంతిమంగా నేను నిర్ణయం తీసుకునేది ఈ కమిటీ సూచనల మేరకే నిర్ణయం తీసుకుంటాం. ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే మా దృష్టిలో కమిటీ అనేది ఆషామాషి కాదు. మీ యొక్క హాస్పిటల్ సంబంధించి కమిటీ అంటే ఎమ్మెల్యేలు వాళ్ళే, మంత్రులు వాళ్ళే, దాంట్లో రెండు ఆలోచనలు లేవు. దాన్ని అందరూ గుర్తుంచుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా కమిటీ సభ్యులకి కన్వీనర్ కూడా నేను మనం చేసేది ఏంటంటే, దయచేసి మీరు కూడా ఈ బాధ్యతల్ని హోదా కింద భావించవద్దు. ఎందుకని చెప్తున్నానంటే ఇది బాధ్యతలు మాత్రమే. జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో అనేక రకాల వస్తువులు అవసరం ఉంది, అవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత మన దగ్గర ఉంది. వస్తువులు లేకుండా, స్టాఫ్ లేకుండా మనం హాస్పిటల్ డాక్టర్ల మీద లేక స్టాఫ్ మీద మనం ఏదో పెత్తనం చేయాలని చూస్తే అది కూడా సరికాదు. కమిటీ సభ్యులు కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఉన్నంతలో మనకు అవకాశం ఉన్నంతలో మనకు వీలైనంతలో పది మందికి మేలు చేయాలి. ముఖ్యంగా ఏదైతే స్కానింగ్ టెస్ట్ లేదండి, స్కానింగ్ చేయాలి, ఎంఆర్ఐ స్కానింగ్ సంబంధించి ఇంతమంది మీరు ఉన్నారు, విస్తృతంగా ప్రచారం చేయండి, విస్తృతంగా ప్రచారం చేయండి. ఎంఆర్ఐ స్కానింగ్ సంబంధించి అతి తక్కువ ధరలకి ఇక్కడ పరీక్షలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సిటీ స్కాన్ కూడా. అందుకే నేను కూడా ఓ ఆరు నెలలకు ఒకసారి హెల్త్ పరీక్షలు చేసుకోవటం నాకు అలవాటు. ఆరు నెలలు పూర్తయింది. మరో పది రోజుల్లో ఒక శాసనసభ్యుడిగా నేనే ఇక్కడికి వచ్చి ఎంఆర్ఐ సిటీ స్కాన్ తీసుకోవడం జరుగుతుంది.
ఎందుకని చెప్తున్నానంటే అంత మంచి ఎక్విప్మెంట్ ఉంది. ఇది ఎవరికి తెలియదు. ఎవరికి తెలియక మనం వేల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్ ధారావతాలు చేస్తున్నాం. ప్రైవేట్ హాస్పిటల్ కొన్ని తప్పులేదు, హాస్పిటల్ అంటే మీకు నమ్మకం ఏంటంటే ఆడికే పోవాలా, కానీ టెస్ట్ ఆడైనా ఒకటే ఏడైనా ఒకటే. మీరు ప్రైవేట్ ల్యాబ్ల చుట్టూ తిరిగి వేల రూపాయలు పోగొట్టే బదులు ఇక్కడ కానీ వచ్చినట్లయితే మన కమిటీ సభ్యులు అందరూ ఉంటారు, దగ్గర నుండి తీసుకుంటారు, మీకు తక్కువ డబ్బులకి అవుతుంది. మరీ నిరుపేదలైతే ఉచితంగా కూడా చేసేదానికి పూర్తి సిద్ధంగా ఉంటారని తెలియజేసుకుంటూ కమిటీ సభ్యులు కూడా మనం చేసేదంటే కర్మల్ గారు, కమిటీ సభ్యులందరూ మీకు ప్రత్యేకంగా ఒక రూమ్ ఉంది, ఇక్కడ రూమ్ ఏర్పాటు చేస్తున్నాం. హైదరాబాద్ గారు ఆ లాక్స్ ఏమన్నా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. మీరు ఒక ఆ యొక్క కమిటీ హాల్లో మీరు కూర్చొని అందుబాటులో ఉండండి. ప్రతిరోజు కూడా ఒకరు ఉండేటట్టు, ఆరు మంది ఉంటామంటే ఎవరికి అభ్యంతరం లేదు, కానీ రోజుకు ఒకరు ఖచ్చితంగా ఉండేటట్టు. అటు నేను బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, లేదా ఎవరైనా పేదలు ఇంకెవరైనా ఫోన్ చేస్తే దగ్గరుండి ఒక పేషెంట్ వస్తాడు, పేషెంట్ వచ్చిన తర్వాత పేషెంట్ తిరగాలంటే కొంచెం కష్టం అవుతుంది. నేను కమిటీ సభ్యుల నుండి వాళ్ళని తీసుకొని వచ్చి అది కూర్చోబెట్టి కప్పు టీ ఇచ్చి వాళ్ళకి ఏం కావాలో అక్కడ తీసుకెళ్లి దగ్గరుండి మీరు చేయగలిగితే అది మీకు అన్ని రకాల మేలు చేస్తుంది. ఆ దేవుడు మీకు అన్ని రకాల మేలు చేస్తాడు. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలి. గతంలో కూడా కమిటీని ఇదే విధంగా గతంలో కూడా కమిటీలో పనిచేస్తున్న వ్యక్తులు ఈ రోజు కొంతమంది నాతో ఉండకపోవచ్చు, ఉండకున్నా కూడా వాళ్ళు కూడా బాగా పనిచేస్తున్నారు, నిజం ఒప్పుకొని తీరాల. కాబట్టి ఆ కమిటీలకి మిన్నగా, ఆ కమిటీల కంటే ఎక్కువగా బీజేపీ రాష్ట్ర నాయకులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.